నమస్కారం, రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. హైదరాబాద్ ఎంఎంటీఎస్ మహిళల భోగిల్లో పోలీస్ పహారా పూర్తి వివరాలు, వీటి గురించి ఈరోజు తెలుసుకుందాం. హైదరాబాద్ నగరంలో MMTS, multi modal transport system రైళ్లలో మహిళా ప్రయాణికుల భద్రతపై అధికారులు దృష్టి సారించారు. ఇటీవల మేడ్చల్, సికింద్రాబాద్ రూట్లో జరిగిన మహిళలపై దాడుల ఘటనలతో రైల్వే శాఖ ఈ చర్యలు తీసుకుంది. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటే, రైల్వే బోగీల్లో పెరిగిన అసాంఘిక కార్యకలాపాలు, మహిళలు ప్రయాణిస్తున్న సమయంలో అసభ్యంగా ప్రవర్తించే కొన్ని సంఘటనలు నమోదయ్యాయి. రాత్రి వేళల్లో మహిళా ప్రయాణికుల భద్రత ప్రమాదంలో పడటంతో మహిళలు ఒంటరిగా ప్రయాణిస్తున్న సమయంలో భద్రతా లోపాలు కనిపించాయి. అత్యాచార యత్న ఘటనలు సంభవించడం, ఇటీవల ఒక మహిళా ప్రయాణికురాలిపై జరిగిన అత్యాచార యత్న ఘటనను దృష్టిలో పెట్టుకుని చర్యలు చేపట్టారు. ఇటువంటి వాటికి ఎలాంటి భద్రతా చర్యలు తీసుకున్నారంటే, మహిళా బోగీల్లో ప్రత్యేకంగా ఆర్పిఎఫ్ లేదా జిఆర్పి పోలీస్ పహారా. ఉదయం, రాత్రి సమయాల్లో ప్రతి మహిళా బోగీలో ఖచ్చితంగా పోలీసుల పహారా ఉంటుంది. పానిక్ బటన్ ఏర్పాటు. అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణికులు సులభంగా సహాయం కోరేందుకు పానిక్ బటన్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే బోగీల్లో సీసీటీవీ కెమెరాలను మరింత పెంచి భద్రతను మరింత కట్టుదిట్టం చేయనున్నారు. ఎంఎంటీఎస్ ప్రయాణికులకు తక్షణ సహాయం అందించేందుకు ప్రత్యేక హెల్ప్ లైన్ నంబర్లు అందుబాటులోకి తెచ్చారు. అలాగే ప్రయాణికుల భద్రతకు మరిన్ని మార్గదర్శకాలు కూడా తయారు చేశారు. అవి ఏమిటంటే, మహిళలు అత్యవసర పరిస్థితుల్లో 1240 నెంబరుకు కాల్ చేయాలి. ఉచిత రైల్వే హెల్ప్ లైన్ 139 ద్వారా సమాచారాన్ని తెలియజేయవచ్చు. ఎంఎంటీఎస్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ బృందం రైళ్లను క్రమం తప్పకుండా తనిఖీ చేస్తుంది. ఈ చర్యల వల్ల ప్రయోజనాలు ఏమిటంటే, మహిళా ప్రయాణికులకు మరింత భద్రతా కల్పన జరుగుతుంది. రైళ్లలో అసాంఘిక చర్యలకు చెక్ పెట్టే అవకాశం ఉంది. రాత్రి వేళల్లో భీభత్సాన్ని అరికట్టే ప్రయత్నం కూడా చేయొచ్చు. పోలీసుల పహారాతో మహిళలకు మరింత ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఈ చర్యల ద్వారా హైదరాబాద్ ఎంఎంటీఎస్ రైళ్లలో మహిళలు భద్రంగా ప్రయాణించగలుగుతారు. భవిష్యత్తులో మరిన్ని భద్రతా మార్పులు చేపట్టే అవకాశం కూడా ఉంది. మహిళల రక్షణే ప్రభుత్వ ప్రాధాన్యత అనే దృష్టితో ఈ చర్యలు చేపట్టారు.